భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం ఉందా మీకు వాళ్ళని మెచ్చు పెట్టాలంటే ఎంతమంది మధ్యలో నేను మాట్లాడగలమ్మా ఇచ్చారు ఎప్పుడు స్థానం ఉన్నారని వాళ్ళు మెడిచిపెట్టాలంటే రాజకీయంగా పునర్జన్మ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి తీసుకుని వచ్చి రోజు స్థాయిలో విద్య పెట్టినప్పటికీ మీ అందరికీ కూడా అందరికీ అసలు పాదరామం చేయాల్సినటువంటి నాయకులు మీరందరూ కూడా భవిష్యత్తు నుంచి పెట్టి నాకు ఈ ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా మద్దతు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి ఉంది చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు విధంగా అవసరమైనప్పుడు అందరం కలిసి కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నేను నా గుండెల్లో మీరు పునర్జన్మించి రాష్ట్ర వ్యాప్తంగా కృతిమ్మలు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నుంచో పెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ అలా ప్రాధాన్యత చేయాల్సిన రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరందరూ అందరూ ఈరోజు స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని స్థాయిలో నిచోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు వరదను కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత మీ గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరూ కలిసి కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా కూడా